విజయవాడ నగరాన్ని కనీ విని ఎరుగని రీతిలో బుడమేరు వరద ముంచేసింది. ఖమ్మం నుంచి వస్తున్న బుడమేరు మైలవరం మీదుగా నగరంలోకి వచ్చి కైకలూరు దగ్గర కొల్లేరులో కలవాలి. అయితే కొండపల్లి వైపు వెళ్లే బుడమేరు అప్రోచ్ కెనాల్కు కవులూరు దగ్గర గండిపడ్డంతో నగరాన్ని ఒక్కసారిగా జలదిగ్బంధనం చేసింది. అసలు బుడమేరు ఏ విధంగా నగరాన్ని ముంచేసింది అన్న దానిపై స్క్రీన్ ప్రెజెంటేషన్ ని ఒకసారి చూద్దాం.
నగరాన్ని కనీ విని ఎరుగని విధంగా వరదలు ముంచెత్తాయి. ప్రధానంగా ఇందుకు కారణం బుడమేరు అనేది పొంగి పొరలటంతోనే ఇదంతా జరిగింది. ఒకసారి ఆ బుడమేరు పుట్టుకకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. ఎందుకంటే ఈ మొత్తం బుడమేరు కాలువ అనేది ఖమ్మం జిల్లా నుంచి మొదలయ్యి రెడ్డిగూడెం ఏదైతే మనం స్క్రీన్ మీద చూస్తున్నామో రెడ్డిగూడెం మీదుగానే మైలవరం నియోజకవర్గానికి వస్తుంది. మైలవరం నియోజకవర్గం నుంచి జీకొండూరు మీదుగా ఏదైతే కొండపల్లికి సంబంధించి ఇబ్రహీంపట్నం ఉందో ఈ ఇబ్రహీంపట్నం దగ్గర పవిత్ర సంగమం ఘాట్ ఉంటుంది. ఆ పవిత్ర సంగమం ఘాట్లోని కృష్ణానదిలో ఈ నీరంతా కలుస్తుంది. మొత్తం 11,000 క్యూసెక్కల సామర్థ్యం మాత్రమే ఈ బుడమేరు కాలువకి ఉన్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి రానున్న రోజుల్లో ఆ సామర్థ్యానికి సంబంధించిన మొత్తానికి ఇబ్బందులు వస్తాయి అన్న నేపథ్యంలో 1970లోనే ఒకసారి చూస్తే ఈ వెలగలేరు దగ్గర ఉన్నటువంటి వెలగలేరు దగ్గర హెడ్ రెగ్యులేటరీని 1970లోనే దాన్ని నిర్మించడం కూడా జరిగింది. ఆ వెలగలేరు ప్రాంతం ఇక్కడ ఉంది. ఇది 11 గేట్లతో ఈ హెడ్ రెగ్యులేటరీని కూడా నిర్మించడం కూడా జరిగింది. దీని సాయంతోనే మొత్తం ఈ వరద ఏదైతే బుడమేరుకు వస్తుందో ఆ బుడమేరుకు సంబంధించి వచ్చే వరద సామర్థ్యాన్ని మొత్తాన్ని కూడా నియంత్రించిన పరిస్థితి. అయితే ప్రస్తుతం 8,700 కెపాసిటీ మాత్రమే ఏదైతే బుడమేరు డైవర్షన్ కెనాల్ మనం ఇందాక చూసామో నేరుగా జీకొండూరు నుంచి కొండపల్లి మీదుగా పవిత్ర సంగమంలో కలుస్తూ ఉంటుంది. ఆ పవిత్ర సంగమంలో కలిసే ఆ బుడమేరు డైవర్షన్ కెనాల్కి ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో కవులూరు దగ్గర గండి పడింది. 3 గండ్లు పడిన నేపథ్యంలో పూర్తిగా వరద నీరు మొత్తం ఈ కొండపల్లి వైపు వెళ్ళి ఇబ్రహీంపట్నంలో కలవకుండా ఈ విజయవాడ నగరంలోకి చూస్తే దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో జక్కంపూడి, నైనవరం, ఇక కిందకి దిగితే ప్రధాన నగరాలు విజయవాడ సిటీకి సంబంధించిన అజిత్ సింగ్ నగర్, నైనవరం, అంబాపురం ఈ ప్రాంతాలన్నీ కూడా ఇది మొత్తం కూడా చూస్తే మనం విజయవాడ నగరానికి సంబంధించి బుడమేరు మొత్తం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ ప్రాంతాలన్నీ ఇప్పుడు మొత్తం ఇవన్నీ కూడా జలమయమైన పరిస్థితి. అజిత్ సింగ్ నగర్, ప్రకాష్ నగర్, పాయకాపురం, విజువల్స్ చూస్తే రాజరాజేశ్వరిపేట మొత్తం కూడా ఈ ప్రాంతం ఇదంతా కూడా జల దిగ్బంధనంలో బుడమేరు పొంగి పొరలడంతో పైనుంచి రావడం. ఇటు గొల్లపూడి, భవానీపురం, అటు నున్న, రామవరప్పాడు పరిసర ప్రాంతాలు కూడా అజిత్ సింగ్ అయితే ఈ మొత్తం ప్రాంతం అయితే జల దిగ్బంధనంలో గత 3-4 రోజుల నుంచి ఈ ప్రాంతం అంతా ఈ పొలాలు కానీ ఇవన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి బుడమేరు డైవర్షన్ కెనాల్ని కూడా పోలవరం నీళ్ళు వస్తే పవిత్ర సంగమంలో కలపటానికి 2007 నుంచి కూడా కొంత విస్తరణ పనులు అయితే ప్రారంభించారు. కానీ దానికి సంబంధించి 35,000 క్యూసెక్కులకి, ఎందుకంటే ఈ గొల్లపూడి భవానీపురానికి సమీపంలోనే ఈ పవిత్ర సంగమం కూడా ఉంటుంది. కాకపోతే ఆ వరద నీరు ఏదో పవిత్ర సంగమం దగ్గరకు వచ్చి కలిసే ఆ నీరు నేరుగా ఇప్పుడు గంటు కారణంగా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా వరదతో ముంచెత్తిన పరిస్థితి. గొల్లపూడిని, ఈ భవానీపురం, ఇటు సైడ్ సెంట్రల్ నియోజకవర్గాన్ని కాకుండా ఇటు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొత్తపేట, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా జల దిగ్బంధనానికి బుడమేరు గురి చేసిన పరిస్థితి. ప్రకాశం బ్యారేజీ మీదుగా కృష్ణానదిలో కలవాల్సిన ఆ కాలువ ద్వారా పవిత్ర సంగమం నుంచి కృష్ణానదిలో కలిసి బ్యారేజీ మీదుగా వెళ్ళిపోవాల్సిన వరద నీరు పక్కనే ఉన్నటువంటి విజయవాడ నగరం మొత్తాన్ని కూడా ముంచెత్తిన పరిస్థితి. విజయవాడ సింగనగర్, పాయకాపురం, ఈ మొత్తం సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని ప్రాంతాన్ని కూడా జల దిగ్బంధనంలో కూడా ముంచేసిన నేపథ్యంలో ఇక్కడ నుంచి నేరుగా బుడమేరు కాలువ అనేది కేసరపల్లి మీదుగా రామవరప్పాడు మీదుగా కేసరపల్లి చేరుకొని అక్కడ నుంచి పూర్తి స్థాయి ఈ ప్రాంతాలు లేదా దేవీనగర్ ఇవన్నీ కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్న అన్ని ప్రాంతాలు కూడా ప్రస్తుతం విజయవాడ నగరంలో బుడమేరు తాకిడికి పూర్తిగా జలమయమైన పరిస్థితి. మధురానగర్ కానీ ఇవన్నీ కూడా చివరికి ఇవన్నీ కూడా ఈ రామవరప్పాడు దగ్గర నుంచి ఈ బుడమేరు కాలువ అనేది రామవరప్పాడు మీదుగా నేరుగా కేసరపల్లి చేరుకొని అక్కడ నుంచి కొల్లేరులో కలుస్తుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ వరకు వరద ఉధృతి లేదు. కానీ నిన్న 2 రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షానికి మళ్ళీ ఆ వరద నీరు అనేది బుడమేరుకు పెరగడంతో కొల్లేరు దగ్గర కూడా తీవ్ర ముంపుకు గురయ్యే పరిస్థితి అయితే మనకి కనపడుతుంది. ఈ ఉప్పులూరు మీదుగానే వరదంతా కూడా నేరుగా కొల్లేరులో కలుస్తుంది. కానీ ప్రస్తుతం ఈ గుడివాడ కూడా గత 2 రోజులుగా పూర్తి స్థాయిలో వరద ముప్పుకి గురైన పరిస్థితి. ఈ గుడివాడ నుంచి మనం ఇంకా ముందుకెళ్తే కైకలూరు దగ్గర ఉన్నటువంటి ఈ కొల్లేటి కోటలో చివరికి ఈ బుడమేరు మొత్తం కలుస్తుంది. ఈ కొల్లేరుకు సంబంధించి పెరిగిన వరద నీరు కారణంగా కైకలూరు, కొల్లేరు కింద ఈ కాకివీడు ఈ ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతం పూర్తి స్థాయిలో బుడమేరు తాకిటికి 44 లంక గ్రామాలన్నీ కూడా ఇప్పుడు మొత్తం ఆ లంక గ్రామాలన్నీ మునకకి గురయ్యే అంత దారుణ పరిస్థితికి అయితే ప్రస్తుతం చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో మొత్తం అక్కడ ఎక్కడైతే మనం మైలవరం నుండి చూసుకున్నామో అది 4 నియోజకవర్గాలు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంతో పాటుగా నేరుగా ఏలూరు సమీపంలో ఉన్నటువంటి కొల్లేరు దగ్గరకు వచ్చి ఈ నీరైతే మొత్తం కలుస్తుంది. ఈ నేపథ్యంలో గుడివాడ, విజయవాడ మీదుగా గుడివాడ, తర్వాత కైకలూరు దగ్గరకు వచ్చి కలుస్తుంది కొల్లేరు దగ్గర నుంచి. ఇది మొత్తం కూడా పూర్తి స్థాయిలో వరద నీరు ఇప్పుడు నిండిపోయిన నేపథ్యంలో ఈ 44 లంక గ్రామాలన్నీ కూడా తీవ్ర ముప్పుకు గురయ్యే పరిస్థితుల్లో అయితే బుడమేరు ఉంది. శాంతినగర్ అయితే మనం కౌలూరు దగ్గర చూసాం. ఆ 200 సెంటీమీటర్ల పరిధిలో 3 గంటలు పడ్డాయి. వాటిని పూడ్చే కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఒక గండిని పూడ్చారు. కానీ రాత్రి నుంచి భారీ ఎత్తున వర్షం పడటం, వరద నీరు కిందకి ప్రవహిస్తున్న నేపథ్యంలో అది మళ్ళీ 10,000 క్యూసెక్కులకు కూడా చేరుకున్న నేపథ్యంలోనే విజయవాడ నగరంలోకి మళ్ళీ వరద నీరు వచ్చే ప్రమాదంతో పాటు కొల్లేరు దగ్గర కూడా పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లోనే అక్కడ ఉన్న రాకపోకలన్నీ నిలిపివేశారు. 44 కొల్లేరు లంక గ్రామాలను కూడా ఖాళీ చేపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, ఎన్టీవీ, విజయవాడ.